వీణా, వీణా. ఆంటీ బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నాను.
వీణా లేదా?
లోపలుంది.
హాయ్ వీణా.
ఎలా ఉన్నావే?
పెళ్లి కోసం గ్లామర్ పెంచి ఇలా ఉన్నాను.
వీణా!
వస్తున్నానండి. ఏంటత్తయ్య గారు?
వెళ్ళి కొన్ని మంచినీళ్ళతే.
తీసుకోండి. ఇంకేంటే, అబ్బాయి కూడా సాఫ్ట్వేరేనా?
అవునే.
ఓ గ్రేట్.
వీణా!
ఈ అత్తగారులకు పనేం ఉండదు.
చెప్పండి అత్తయ్య గారు.
వెళ్ళి టీ తీసుకురా.
ఇదిగోండి.
ఇప్పుడైనా ప్రశాంతంగా కూర్చుంటావా లేక మళ్ళీ పిలుస్తారా?
ఏం కాదే, టీ ఇమ్మని పిలిచారంతే.
అయినా కూడా అన్నిసార్లు పిలవాలా ఏంటి? అందుకే అత్తలేని సంబంధం చేసుకోవాలి.
అదేంటే, నీకు అత్తగారు లేరా ఏంటి?
అత్తగారు లేని సంబంధమే ట్రై చేశానే, కానీ దొరకలేదు. ఇది అత్తగారున్న సంబంధమే, కానీ పెళ్లికి ముందే ఒక కండిషన్ పెట్టాను.
ఏంటే అది?
పెళ్ళైన వెంటనే వేరే కాపురం పెట్టాలని.
ఆ?
ఏమే, నీకు నాలాంటి సంబంధం దొరకలేదని బాధపడుతున్నావా?
నేను బాధపడేది నా గురించి కాదే, నీ గురించి.
అదేంటి?
లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, అంతెందుకు, మొత్తం పనులన్నీ అత్తయ్య గారే చేస్తారు. నేను చేసేదల్లా ఆవిడ అలసిపోయినప్పుడు టీ ఇవ్వడం మాత్రమే. అదే టైంకి నువ్వు వచ్చావు.
నువ్వేమైనా చెప్పవే, అత్తలేని కాపురమే ఉత్తమం.
నువ్వెందుకు అలా అనుకుంటున్నావే?
పెళ్ళయ్యాక మనం హ్యాపీగా ఉంటే అత్తలు చూడలేరే.
అది చూడలేకపోవడం కాదే, కొడుకులు వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ మీదున్న ప్రేమంతా ఎక్కడ మనమే చూపిస్తారన్నదే వాళ్ళ చిన్న భయం. అదొక్కటి అర్థం చేసుకుంటే అత్తాకోడళ్ళ మధ్య గొడవలే రావు. ఇప్పుడు నన్నే చూడు, మా ఆయన క్యాంప్కి వెళ్ళినా నేను ఇంత హ్యాపీగా ఉంటున్నానంటే మా అత్తయ్య గారు ఉన్నారన్న ధైర్యం వల్లే.
నాకు అర్థమయ్యేలా బాగా చెప్పావే. నేను కూడా ఈ వేరు కాపురం ఆలోచన మానేసి మా అత్తయ్య గారితోనే కలిసి ఉంటాను.
అమ్మయ్య, నీ లైఫ్ బాగుంటుంది. ముందా కార్డు ఇవ్వే.
నీకు కాదు, మీ అత్తయ్య గారికి ఇస్తాను.
అత్తయ్య గారు.
ఆ?
ఆంటీ గారు, నా పెళ్లి శుభలేఖ. మీరందరూ తప్పకుండా రావాలి.
సరే అమ్మా.